Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం అనేది అంత కష్టమేమీ కాదు కాబట్టి దానికి టైం అనేది కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి తప్పకుండా అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా మీకు ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఈ వ్యక్తి అంటే నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు, నిన్న నైట్ మీ పర్సన్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. అంటే ఈ వ్యక్తి మీ గురించి అనే కాదు, అసలు ఈ వ్యక్తి ఆలోచనలో మీరు ఉన్నారా లేదా, మేబీ మీ గురించి ఆలోచిస్తే కనుక ఏం ఆలోచించారు, ఇలా అనమాట. మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఎలాంటి ఉద్దేశంతో ఉన్నారు, అంటే ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి, అప్పుడే మీకు ఈ ఎనర్జీ అనేది బాగా కనెక్ట్ అవుతుంది.
Ten of Swords. ఈ వ్యక్తి నిన్న నైట్ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. అంటే ఈ వ్యక్తి ఎదుటి వ్యక్తికి చేసిన మోసం అవ్వచ్చు, చీటింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి రివర్స్ అయ్యిందనమాట. అంటే ఈ వ్యక్తి ఎదుటి వాళ్ళకి ఏదైతే పెయిన్ ఇచ్చారో, ఏదైతే బాధను కలిగించారో ఆ బాధ అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి వచ్చి, అంటే రివర్స్లో ఈ వ్యక్తికి అవన్నీ కూడా మళ్ళీ గుచ్చుకున్నాయి అన్నమాట, స్టార్ట్ అయ్యాయి. అంటే ఈ వ్యక్తి ఆలోచనలు, అంటే ఈ వ్యక్తి వల్ల మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే ఫీల్ అయ్యారో, ఏ విధంగా అయితే బాధపడ్డారో, ఈ వ్యక్తి ఆలోచనలు, ఈ వ్యక్తికి సంబంధించి ఆలోచనలు మీకు ఎంత బాధను కలిగించాయో పాస్ట్లో, ఇప్పుడు మీ పర్సన్ నిన్న నైట్ ఇలాంటి బాధతోటే, అంటే సేమ్ మీరు పాస్ట్లో ఎలాంటి బాధ అనేది ఫేస్ చేశారో ఈ వ్యక్తి గురించి, ఇప్పుడు ఈ వ్యక్తి కూడా అలాంటి బాధలోనే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. Ten of swords. అంటే తను వదిలిన బాణాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ రివర్స్లో వచ్చి తనకే గుచ్చుకున్నాయి. అలాంటి ఎనర్జీ అనమాట. నిన్న నైట్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. సేమ్ మళ్ళీ అదే ఎనర్జీ వచ్చింది. Six of wands. ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికంటే ఈ వ్యక్తి నిన్న నైట్ ఎనర్జీస్లో అంటే కామెంట్లో అడిగారనమాట, మీరు పాస్ట్ గురించి చెప్తున్నారా, ప్రజెంట్ గురించా, ఫ్యూచర్ గురించా, ఏంటి అనేది కొంచెం క్లియర్గా చెప్పండి అని అడిగారు కామెంట్లో. కాబట్టి ఇది నిన్న నైట్ ఎనర్జీస్ అనమాట. అంటే నిన్న నైట్ మీ పర్సన్ నిద్రపోయే టైంలో ఈ వ్యక్తి ఏ విధంగా అయితే ఆలోచించారో ఆ ఎనర్జీ అనేది ఇప్పుడు తీయడం జరుగుతుంది. అంటే నిన్న నైట్ ఎనర్జీ, ఈ వ్యక్తి నిన్న నైట్ ఎనర్జీస్లో గడిచిపోయిన కాలం అంటే పాస్ట్ గురించి ఆలోచనలు అనేవి చెయ్యొచ్చు నిన్నే, అంటే నైట్ నిద్రపోయే టైంలో. అలాగే ఆ ప్రజెంట్ తనున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ఆలోచించవచ్చు. అలాగే ఫ్యూచర్ గురించి, అంటే ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ ఎనర్జీలోనే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఇలా మూడు రకాలుగా కూడా ఆలోచనలు అనేవి చేయొచ్చు అనమాట. ఎప్పుడూ కూడా మనకి టారో రీడింగ్లో ఒక పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ మనం తీసినప్పటికీ కూడా ఆ వ్యక్తి ఏంటంటే పాస్ట్ గురించి ఆలోచిస్తారు, ప్రజెంట్ గురించి ఆలోచిస్తారు, ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు మనమైనా కూడా మన పాస్ట్ గురించి ఏదైనా మన లైఫ్లో ఉంటే దాని గురించి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఆలోచిస్తాం. అలాగే ఈ ప్రజెంట్ మన లైఫ్లో ఏదైతే జరుగుతుందో ఆ విషయాల గురించి కూడా ఆలోచిస్తాం.
అలాగే మన ఫ్యూచర్ గురించి కూడా మనం కెరియర్ పరంగానా, రిలేషన్ పరంగానా ఆలోచిస్తాం. సేమ్ అంతే ఈ ఎనర్జీస్ కూడా. అంటే టారోలో ఒక వ్యక్తి గురించి మనం ఎనర్జీస్ తీసినప్పుడు ఆ వ్యక్తి ఎనర్జీస్ అనేవి ఆ ప్రజెంట్ ఎనర్జీస్కి సంబంధించే మనం తీయడం జరుగుతుందన్నమాట. కానీ ఆ వ్యక్తి యొక్క ఆలోచనను బట్టి రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తి పాస్ట్ గురించా, ప్రజెంట్ గురించా, ఫ్యూచర్ గురించా ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ ఫ్యూచర్లో ఇలా జరుగుతుంది అని కాదు, ఇక్కడ ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు, ఆ వ్యక్తి యొక్క మూమెంట్స్, యాక్షన్ మూమెంట్స్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా వాళ్ళకనమాట, అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది చెప్తున్నారా అని అడుగుతారు కదా. కాదు, ఈ వ్యక్తి ఫ్యూచర్లో ఏం చెయ్యాలి అనుకుంటున్నారో చెప్పడం జరుగుతుంది. ఈ వ్యక్తి ఫ్యూచర్ గురించి ఏం ఆలోచించాలి అనుకుంటున్నారో చెప్పడం జరుగుతుంది. ఇలా అనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్లో మనకి వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి నిన్న నైట్ యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ మూమెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది ఈ వ్యక్తిలో. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి, మీ పర్సన్ మీరు దూరం అవ్వడానికి, ఈ వ్యక్తి మీకు ఇలాంటి వెన్నుపోటు, మోసం చేయడానికి ఈ అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. నిన్న నైట్ ఈ వ్యక్తి చాలా వరకు ఘర్షణ పడ్డారనమాట. ఈ వ్యక్తిలో అంటే తనంతట తనలో తనే సంఘర్షణ అనేది ఎక్కువగా లోనయ్యారు. ఎందుకంటే ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తికి సంబంధించిన లైఫ్ గురించి వేరే అదర్ పర్సన్స్ డిస్కషన్ చేసుకుంటున్నారు ఈ వ్యక్తి విషయంలో. అది ఈ వ్యక్తికి చాలా బాధను కలిగించిందనమాట. Two of pentacles. ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు. కానీ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, తను పాస్ట్లో ఏదైతే చూస్ చేసుకున్నారో, లేదంటే ఈ వ్యక్తి మీకు చెప్పకుండా మీ దగ్గర దాచిపెట్టిన ఒక విషయం ఏదైతే ఉందో అది, అంటే తను మిమ్మల్ని చూస్ చేసుకోకుండా తన లైఫ్లో ఇక్కడ కెరియర్ గురించి ఆలోచించి కెరియర్ని చూస్ చేసుకోవడం కానీ, లేదంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్ని చూస్ చేసుకోవడం కానీ ఏదైనా కూడా అవ్వచ్చు. అంటే మీరు కాకుండా వేరే ఏదైనా కూడా తను చూస్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు వరకు అనుకున్నారు.
కానీ నిన్న నైట్ ఎనర్జీలో ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్నే చూస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని చూస్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఎనర్జీలో కూడా ఉన్నారనమాట. అంటే ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మీకు ఏదైతే కన్ఫ్యూజనెస్ పెట్టారో రిలేషన్ పరంగా, ఈ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేస్తారేమో, ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే ఛాన్స్ ఉందేమో అని చెప్పి మీరు ఏదైతే భయపడుతున్నారో స్ట్రెంగ్త్. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఆ భయాన్ని పక్కన పెట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకుని మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఎటు తేల్చుకోలేని ఒక కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. జగులవుతున్నారు ఈ వ్యక్తి, అంటే సంఘర్షణ, తను ఏది తేల్చుకోలేకపోతున్నారు ఇక్కడ. అంటే తన లైఫ్లో 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అంటే మీరు కావాలి అనుకుంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఇంకా కొన్ని దూరం పెట్టాలి, దూరం చేసుకోవాలి ఈ వ్యక్తి. కాబట్టి ఇప్పుడు ఆ ఘర్షణ, ఆ సంఘర్షణలో నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారనమాట. ఒకవైపు ఈ వ్యక్తికి భయం కూడా ఉంది, అంటే డేర్ చేయలేకపోతున్నారు ఈ వ్యక్తి. మీ విషయంలో ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి అని అనుకున్నా కూడా ఈ వ్యక్తి డేర్ చేయలేని సిచ్యువేషన్ అన్నమాట. ఇలాంటి ఎనర్జీస్లో నిన్న నైట్ ఈ వ్యక్తి ఉన్నారు. చెప్పాను కదా, సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకనే ఈ వ్యక్తి అంతా అంటే ఏది తేల్చుకోలేని సిచ్యువేషన్ అనమాట. మీరా ఇక్కడ వేరే ఏదైనా కూడా అవ్వచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే ప్రాబ్లం అయి ఉందో అది ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు, ఏది చూస్ చేసుకోవాలి. మేబీ ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్ చేసుకుంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదా. ఇక్కడ మనీ పరంగా అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదా అనే భయం కూడా ఉంది ఈ వ్యక్తికి. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీతో ఈ రిలేషన్ గురించి ఏది మాట్లాడినా కూడా మీరు నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా వరకు the magician అంటే మ్యానిపులేట్ చేస్తూనే వచ్చారు. మీరు కమిట్మెంట్ గురించి అడిగినప్పుడు, లేదంటే మీ మధ్య ఏదైతే ప్రాబ్లం అయి ఉందో ఆ విషయాల గురించి ఈ వ్యక్తి దగ్గర డిస్కషన్ చేసినప్పుడు ఈ వ్యక్తి మ్యానిపులేట్ చేస్తూనే వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి తన ప్రాబ్లాన్ని షేర్ చేసుకోవాలి అనుకున్నా, లేదు అంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇస్తాను, మీతో లైఫ్ లాంగ్ ఉంటాను, మిమ్మల్నే చూస్ చేసుకుంటాను అని చెప్పి ఈ వ్యక్తి మీ దగ్గరకు వచ్చినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తను చెప్పిన మాటలు మీరు నమ్మరు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూనే వచ్చారు ఇప్పటి వరకు కూడా. ఇంకా మీరు నమ్మరు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థమైంది. ఒకవైపు ఆ భయం కూడా ఉంది ఈ వ్యక్తికి. కాబట్టి ఎటు యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్, ఏ విధంగా కూడా ఈ వ్యక్తికి ఏంటంటే డేర్ చేయలేకపోతున్నారు. ఒకవైపు తన లైఫ్లో తను చేసిన ఏవైతే ప్రాబ్లమ్స్ అంటే తను చేసిన అంటే ఒకవైపు తన లైఫ్లో మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఈ వ్యక్తికి రివర్స్గా వస్తున్నాయి. అంటే ఆలోచనలు అనమాట. ఈ వ్యక్తి పాస్ట్లో మిమ్మల్ని ఏ రకంగా ఈ వ్యక్తి మాటలతో మిమ్మల్ని బాధ పెట్టారా, లేదంటే ఈ వ్యక్తి యొక్క బిహేవియర్తో మిమ్మల్ని బాధ పెట్టారా, ఏ రకంగా బిహేవియర్ చేసినా కూడా ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ ఈ వ్యక్తి ఆలోచనలు మళ్ళీ అవన్నీ కూడా తిరిగి ఈ వ్యక్తి లైఫ్లోకి ఒక ఆలోచనల రూపంలో వస్తున్నాయి అన్నమాట. అంటే ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తున్నాయి, ఈ వ్యక్తికి వచ్చి మళ్ళీ గుచ్చుకుంటున్నాయి అవి. అంత ఈజీగా ఈ వ్యక్తి మీ విషయంలో చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు ఒక సైడ్. ఎందుకంటే తనకి తెలుసు కదా మీ విషయంలో ఎలాంటి బిహేవియర్ చేశారు అనేది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఎంత దూరం చేసుకోవాలి అని అనుకుంటున్నా కూడా ఆలోచనలు అనేవి మళ్ళీ తనకి రివర్స్లో వచ్చి గుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఒకవైపు ఇలాంటి సిచ్యువేషన్ ఉంది, ఒకవైపు ఏదీ తేల్చుకోలేరు, ఒకవైపు మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అని ఉంది, మీరు నమ్ముతారో లేదో అనే భయం. ఇలాంటి కన్ఫ్యూజనెస్లో నిన్న నైట్ గడిపారు ఈ వ్యక్తి. తనకి ఎటూ తేల్చుకోలేని సిచ్యువేషన్ అనమాట. ఇదంతా కూడా తను చేసుకోవడం వల్లే, అంటే తన చేతులతో తను చేసుకోవడం వల్లే ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్ అనేది ఈ విధంగా బ్రేక్ అయ్యింది. తను ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఏ యాక్షన్ తీసుకున్నా, ఎటువైపు నుంచి యాక్షన్ తీసుకున్నా కూడా ఈ వ్యక్తికి సక్సెస్ కన్నా ఇక్కడ బ్రేక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కాబట్టి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీ పర్సన్ విషయంలో మీ పర్సన్ ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోకుండా భయపడ్డానికైతే ఒక పర్సన్ అయితే ఉన్నారనమాట తన లైఫ్లో. ఇక్కడ ఫీమేల్ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మీ రిలేషన్ పరంగా మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోకుండా చాలా అంటే స్ట్రాంగ్గా ఉండడానికి, కఠినంగా ఉండడానికి అయితే ఒక పర్సన్ అయితే కనిపిస్తున్నారు. ఆ పర్సన్ కారణంగానే ఈ వ్యక్తి ఏంటంటే మీ ముందుకు రావడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఆ వ్యక్తి మాయ మాటలకి మిమ్మల్ని దూరం పెట్టడం. ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్ పరంగా ఎక్కువగా మనకి త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ప్రాబ్లమ్స్ అనేవి ఇలా ఉన్నాయి అన్నమాట. అంటే బ్యాలెన్స్ చేసుకోలేని ప్రాబ్లమ్స్ ఉన్నాయి తన లైఫ్లో. అంటే ఈ వ్యక్తి ఏ విధంగా అయినా మీతో బిహేవియర్ చేయొచ్చు బయటికి, కానీ నిజానికి తన లైఫ్లో చాలా వరకు ఒక ఘర్షణ అనేది ఫీల్ అవుతున్నారు. ఒక సంఘర్షణలో ఈ వ్యక్తి ఉన్నారు. ఏది కూడా మీతో ప్రాపర్గా షేర్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. ఒంటరి వారిగా నిరాశతో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి అంటే ఈ వ్యక్తికి సక్సెస్ కన్నా ఎక్కువగా నిరాశే మిగులుతుంది. ఎటువైపు నుంచి యాక్షన్ తీసుకున్నా అనే ఆలోచనతో ఉన్నారు ఇక్కడ. ఒకవైపు మీ విషయంలో ఈ వ్యక్తి ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మిమ్మల్ని ఈ విధంగా కన్ఫ్యూజ్నెస్లో పెడుతూ ఏ విధంగా అయితే బిహేవియర్ చేస్తున్నారో ఆ విషయం గురించి ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కానీ వ్యక్తికి దారి కనిపించట్లేదు. మేబీ ఒకవేళ యాక్షన్ తీసుకుంటే అది ఈ వ్యక్తికి ఏమైనా కలిసి వచ్చే ఛాన్స్ ఉందా, బ్రేక్ అయిపోతుందా, నిరాశ మిగులుతుందా, అంటే మీరు యాక్సెప్ట్ చేసే ఛాన్స్ ఉందా లేదా, ఎందుకంటే మీరు నమ్మరు. మేబీ మీరు యాక్సెప్ట్ చేస్తే మీ లైఫ్లోకి వస్తే ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోలేరు. ఎందుకంటే తన లైఫ్లో ఆల్రెడీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళ విషయంలో ఈ వ్యక్తి డేర్ చేయలేరు. అలాగని చెప్పి ఈ వ్యక్తి మీ విషయంలో ఏవైతే చేశారో అవి మళ్ళీ రివర్స్కి వచ్చి ఈ వ్యక్తినే బాధ పెడుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్ అనమాట మీ పర్సన్ది. పూర్తిగా హెర్మిట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు నిన్న నైట్ అంతా కూడా మీ పర్సన్ ఎనర్జీ. మీతో ఏది షేర్ చేసుకోలేరు. కప్స్ ఎనర్జీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో కప్స్ ఎనర్జీ వస్తుంది. అంటే వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు, మీతో షేర్ చేసుకోవాలి అనే ఎనర్జీలోనే ఉన్నారు, కానీ ఆ ఎమోషన్స్ని దాచిపెట్టేస్తున్నారు ఈ వ్యక్తి. అంటే షేర్ చేసుకోవాలి అని ఉంటుంది కానీ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మనకి ఇక్కడ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్టు మనకి ఈ ఎనర్జీలో కనిపించట్లేదు. ఎక్కడ మనకి కప్స్ ఎనర్జీ రాలేదు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో మాత్రం కప్స్ ఎనర్జీ వస్తున్నాయి. అంటే వ్యక్తి ఏంటంటే ఆ ఎమోషన్స్ని దాచిపెట్టేస్తున్నారనమాట, బయటికి కనబడనివ్వకుండా. కానీ మీతో మాట్లాడాలి, మీతో తన ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలి అని మాత్రం ఈ వ్యక్తికి చాలా ఎక్కువగా ఉంది, చాలా గట్టిగా ఫీల్ అవుతున్నారు. ఒకవైపు ఈ వ్యక్తి ఏంటంటే మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. అంటే ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోవడం కోసం, అంటే ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి స్ట్రాంగ్గా ఉండడం కోసం అది కూడా కనిపిస్తుంది మనకి.
ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి బందీ అయిపోయారు. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే తను పూర్తిగా బందీ అయిపోయారు అనమాట. ఎటు యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్, తనకి ఒక మార్గం అనేది కనిపించట్లేదు, తన ఆలోచనలో ఒక దారి కనిపించట్లేదు ఈ వ్యక్తికి. అంటే బయటపడే అవకాశం కనిపించట్లేదు. తను ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనుకున్నా కూడా తనకి ఒక క్లారిటీ అనేది రావట్లేదు అనమాట. కన్ఫ్యూజనెస్ తన ఆలోచనలో అలా ఈ వ్యక్తిని చుట్టుముట్టేశాయి. అంటే అక్కడున్న ఈ వ్యక్తికి ఏంటంటే మార్గం కనిపించకపోవడం కాదు, ఆలోచనలో మార్గం కనిపించట్లేదు ఈ వ్యక్తికి. బందీ అయిపోయినట్టు ఉందన్నమాట తన ఆలోచనలన్నీ కూడా. కాబట్టి వ్యక్తి ఎటువంటి యాక్షన్ తీసుకున్నా అది సక్సెస్ అవుతుంది అనే హోప్ లేదు ఈ వ్యక్తికి. నిరాశ ఎక్కువగా మిగిలింది ఈ వ్యక్తికి. కానీ వ్యక్తి ఏంటంటే సరిగ్గా చూడలేకపోతున్నారు. తను ఏ ఆలోచనలతో అయితే బందీ అయిపోయారో ఆ ఆలోచన నుంచి బయటకు రావాలి అంటే తను కొంచెం క్లియర్గా చూడాలి. అంటే ఈ కళ్ళకి కట్టిన గంతలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఓపెన్ చేసి చూస్తే తనకి ఒక మార్గం అనేది కనిపిస్తుంది క్లియర్గా. కానీ వ్యక్తి ఏంటంటే తను ఏవైతే ఆలోచిస్తున్నారో అదే కరెక్ట్, ఇలాంటి ఆలోచనలో ఉన్నారనమాట. వ్యక్తి అలా ఆలోచిస్తే ఇంకా యూనివర్స్ కూడా ఏమీ చేయలేరు కదా. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇప్పుడు వచ్చింది, కప్స్ ఎనర్జీ. కరకాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే మీకు సంబంధించిన ఎమోషన్స్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు నిజంగా. కాబట్టి ఇంత ఈ వ్యక్తి ఏంటంటే గందరగోళంగా ఫీల్ అవుతున్నారు. మీతో షేర్ చేసుకోవాలి కానీ కన్ఫ్యూజనెస్ చెప్పాను కదా, సేమ్ అదే ఎనర్జీ వస్తుంది. ఆ కన్ఫ్యూజనెస్తో ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోకుండా మీతో ఏది కూడా షేర్ చేసుకోకుండా ఇలా స్ట్రాంగ్గా ఉంటున్నారనమాట. అంటే కింగ్ అంటే బయటికి చాలా వరకు మొండితనంగా బిహేవియర్ చేస్తున్నారు, స్ట్రాంగ్గా ఉండడానికి అంటే గాంభీర్యంగా కనిపిస్తున్నారు ఈ వ్యక్తి. నిజానికి చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎప్పుడు తనకి ఛాన్స్ దొరికితే అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు. మీ ఎమోషన్స్ నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. కానీ ఇక్కడ నమ్మకం లేదు ఈ వ్యక్తికి, హోప్ లేదనమాట, భయం. Three of pentacles, third persons involvement అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఎక్కువగా మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో three of pentacles అలాగే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఎక్కువగా ఈ రెండు ఎనర్జీస్ కూడా వచ్చాయి అన్నమాట.
Four of Wands. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉంది. ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి వాకౌట్ అయిపోయారు కాబట్టి మళ్ళీ తిరిగి రావాలి అంటే ఈ వ్యక్తికి డేర్ చేయలేకపోతున్నారు. ఇలాంటి ఎనర్జీస్లోనే నిన్న నైట్ అంతా కూడా గడిపారనమాట. మీ విషయంలో అయితే ఇప్పుడు ఈ వ్యక్తికి చాలా లవ్ అనేది కూడా ఉంది, కానీ తన్ని తను బందీ చేసుకుంటున్నారు. చూసారా, మళ్ళీ సేమ్ అదే ఎనర్జీ వచ్చింది, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. అంటే మీపై లవ్ ఉంది ఈ వ్యక్తికి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఉంది, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి అని చెప్పి ఫీల్ అయ్యారు, కానీ తన్ని తను బందీ చేసుకుంటున్నారు ఆలోచనలతో. అంటే ఏమీ చేయలేను, నాకు అవకాశం లేదు ఇలా అనమాట. అంటే తన యాక్షన్ తీసుకోకుండానే, తను ట్రై చేయకుండానే తనలో తనే ఫిక్స్ అయిపోవడం, ఒక డెసిషన్స్కి వచ్చి అదే నిజమని చెప్పి ఆ భ్రమలో ఉండడం, ఇలాంటి ఆలోచనలతో నిన్న నైట్ గడిపారనమాట ఈ వ్యక్తి. అంటే ఏది కూడా ఈ వ్యక్తి ఏంటంటే పూర్తిగా చూడకుండానే తను ఏదైతే అనుకుంటున్నారో అదే కరెక్ట్ అనుకుంటున్నారు ఈ వ్యక్తి. అంటే తను ఆలోచించే విధానం అనేదే కరెక్ట్ అనుకుంటున్నారు అనమాట. ఇంకా ఎందుకంటే ఈ three of pentacles other persons గురించి ఈ వ్యక్తి ఏమీ చేయలేక ఇలా మౌనంగా ఉండిపోయారు. తన చేతుల్లో ఏదీ లేదు, తన వల్ల కాదు, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట మౌనంగా. ఇక్కడ చాలా వరకు మీ రిలేషన్స్ అనేవి ఈ థర్డ్ పర్సన్స్ వల్ల ఎండ్ అయిపోయి ఉండొచ్చు. అంటే బ్రేక్ అయిపోవడం, మీరు సపరేషన్లో ఉండడం కానీ, మీ మధ్య ప్రజెంట్ అంటే మీరు మీ పర్సన్ విడిపోవడానికి దగ్గరలో ఉండడం కానీ, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఇలాంటివి ఏవైనా కూడా ఉండొచ్చు. అంటే మీరే ఈ వ్యక్తిని దూరం చేయడం కానీ, లేదంటే ఈ వ్యక్తే మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, ఇలాంటివి చాలా ఉండొచ్చు మీ మధ్య. అది కూడా ఈ three of pentacles third persons involvement వల్లే. చూస్తున్నారు కదా, చాలా టైమ్స్ వచ్చింది కదా ఈ ఎనర్జీ, మీ ముందే తీస్తున్నాను, చాలా టైమ్స్ వచ్చింది మనకి bottom of the deck three of pentacles. ఇప్పుడు ఈ వ్యక్తి మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, కానీ ఈ థర్డ్ పర్సన్స్ అడ్డుగా ఉన్నారు. థర్డ్ పర్సన్స్ అనే కాదు, ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే మీరు నమ్ముతారో లేదో తన మాటలు, ఇప్పుడు తనకి అంటే రిలేషన్ పరంగా కమిట్మెంట్ మీరు ఇస్తారో లేదో, మీరు మీ లైఫ్లోకి ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం కూడా ఉంది, అది కూడా కనిపిస్తుంది.
2 ఎనర్జీస్ వచ్చాయి. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే ఛాన్స్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కానీ బందీ సేమ్ ఇదే ఎనర్జీ వస్తుంది కదా ఎక్కువగా మనకి ఈ రోజంతా కూడా. 8 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, 3 ఆఫ్ పెంటికల్స్ ఎక్కువ ఎనర్జీ ఎక్కువ టైమ్స్ వచ్చిందనమాట ఇదే ఎనర్జీ. అది ఈ వ్యక్తి ఏంటంటే కమిట్మెంట్ అవ్వాలి అని ఉంది, కానీ తన్ని తను బందీ చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, లైఫ్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి. మీ మధ్య ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీకు దగ్గర అవ్వాలి అనే ఎనర్జీలో ఉన్నారు ఈ వ్యక్తి. మీ నుంచి ఎవరైతే వాకౌట్ అయిపోయారో, ఎవరైతే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ఆలోచనలు చేస్తున్నారో ఆ వ్యక్తులు. టైం చూడొచ్చు, ఈ వ్యక్తి ఎప్పటిలాగా యాక్షన్ తీసుకోవచ్చు. ఓకే, 5 ఆఫ్ కప్స్. ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఒకవైపు హోప్ అయితే ఉంది ఈ వ్యక్తికి, అంటే మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు అనే చిన్న హోప్ ఉంది ఇక్కడ. The hermit చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న హోప్ ఉంది ఈ వ్యక్తికి, మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే హోప్ అయితే ఉంది. కానీ అది తన్ని తనే నమ్మనివ్వట్లేదు, అది నమ్మలేకుండా ఉన్నారనమాట. అంటే తనపై తనకే నమ్మకం లేదు, మీపై కన్నా తన మీద తనకే నమ్మకం లేదు. ఈ ఎనర్జీస్లో అది కనిపిస్తుంది మనకి ఎక్కువగా. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీరు నమ్మరేమో అని భయపడి తన్ని బందీ చేసుకుంటున్నారు. నిజానికి ఏంటంటే మీరు నమ్ముతారు. The empress అంటే మీరు మదర్ నేచర్, అన్కండిషనల్ లవ్ మీది. అంటే ఈ వ్యక్తి కాకపోతే ఇంకొకరు, ఇంకొక వ్యక్తి కాకపోతే ఇంకొకరు అని మీరు ఉండరు. మీరు మదర్ నేచర్, మీది కల్మషం లేని ప్రేమ. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ప్రేమ చూపించకపోయినా మీరు ప్రేమని ఇస్తూనే ఉంటారు. అంటే ప్రేమని ఆశించరు మీరు, ఎందుకంటే మదర్ కదా మీరు, మదర్ నేచర్ కదా మీది. కానీ ఈ వ్యక్తి అది గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తికి హోప్ ఉన్నా మీరు యాక్సెప్ట్ చేయరేమో అనే ఒక ఆలోచనలతో బందీ చేసుకుంటున్నారు. అది కూడా ఈ వ్యక్తిపై నమ్మకం లేక తన్ని తను నమ్మలేకపోతున్నారు ఈ వ్యక్తి ఈ ఎనర్జీలో, అదే కనిపిస్తుంది. కానీ మీరు ఇక్కడ ఎంప్రెస్లానే ఉన్నారు, అంటే వస్తే క్షమించే విధంగానే ఉన్నారు, మీరు క్షమిస్తారు కూడా. అది తెలుసుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి. అంటే తనే అన్నీ ఊహించుకుంటున్నారు, అన్నీ ఆలోచించుకుంటున్నారు, ఏది క్లియర్గా చూడలేకపోతున్నారు. కళ్ళకి గంతలు కట్టుకొని తను చూసిందే నిజం, తను ఆలోచించిందే నిజం, ఇదే అనమాట మీ పర్సన్. ఇవన్నీ కూడా తన మీద తనకి హోప్ లేకపోవడం వల్ల, తన మీద తనకి నమ్మకం లేకపోవడం వల్ల, ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తే ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదో అనే భయం. తన లైఫ్లో ఎవరైతే ఈ 3 of pentacles other persons involvement ఉందో వాళ్ళ విషయంలో ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా లేదా మిమ్మల్ని చూస్ చేసుకుంటే, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి కదా ఈ వ్యక్తికి. కాబట్టి వ్యక్తి ఏంటంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేరు అనేది ఒకవైపు తెలుస్తున్నా కూడా పైకి మీరు యాక్సెప్ట్ చేయరు, ఇలాంటివి అనమాట. అంటే పైకి తన్ని తను సమర్థించుకోవడం అంటారు ఇలాంటి విషయాలు. అంటే మీరు యాక్సెప్ట్ చేయరు కాబట్టి వ్యక్తి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, మీ విషయంలో భయపడుతున్నారు, పాస్ట్లో మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి మాటలు మీరు నమ్మరు, ఇలా అనమాట. ఇలాగే ఈ వ్యక్తి తనంతట తనే ఏవో ఒకటి ఊహించుకుని ఆ విధంగానే ఆలోచించుకుని ఆ బందీలో ఉంటున్నారు. ఎందుకంటే తనకి ఒక క్లారిటీ లేక, ఎందుకంటే తను బ్యాలెన్స్ చేసుకోలేరు అనేది తను నమ్ముతున్నారు కాబట్టి. మేబీ యాక్షన్ తీసుకుంటే ఒక 4 వీక్స్ పట్టొచ్చు, లేదంటే సారీ 5 వీక్స్ పట్టొచ్చు, 5 మంత్స్ టైం పట్టొచ్చు అనమాట. కానీ ఈ వ్యక్తి ఆలోచనలు అయితే ఇలానే ఉన్నాయి నిన్న నైట్ ఎనర్జీలో. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అయిందో వాళ్ళు మీ పర్సన్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి, ఏదైతే బందీ అయిపోయి ఉన్నారో ఆ బందీ నుంచి బయటకు రావాలి, తనకి ఒక క్లారిటీ అనేది రావాలి. ఆ కళ్ళకు కట్టిన ఆ గంతలు ఓపెన్ చేసుకుని తన నిజ నిజాలు ఏంటి అనేవి తెలుసుకోవాలి. మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అనేది ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసుకుని రావాలి అని చెప్పి మీరు యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే తనున్న ఆ అయోమయం నుంచి మీరే బయటకు తీసుకురావాలి కాబట్టి యూనివర్స్ ద్వారా. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.